పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు పుస్తక సమీక్ష చేయవలసిందిగా వేదాంత విష్ణుప్రియ గారిని కోరుచున్నాను. విష్ణుప్రియ గారు శంకరమంచి సత్యం గారు వ్రాసిన అమరావతి కథలపై ఈ సమీక్ష చేస్తారు. మేడం గారు, మీకు ఆహ్వానం.
ధన్యవాదాలు విజయ్ కుమార్ గారు. నా భావనాప్రియ 176వ సాహిత్య కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, గురువు గారికి, సభ్యులకు నా నమస్కారాలు. ఈరోజు నాకు ఇచ్చిన సమయం 25 నిమిషాలు. ఈలోగా పూర్తి చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఈరోజు నేను సమీక్ష చేయబోయేది సత్యం శంకరమంచి గారి అమరావతి కథలు. ఇదే అండి పుస్తకము. ఈ పుస్తకము గురించి చెప్పాలంటే ముందు రచయిత గారి గురించి మాట్లాడుకోవాలి. వారు గుంటూరు జిల్లా అమరావతిలో 1937 మార్చి 3న జన్మించారు. శేషమ్మ, కుటుంబరావు గారు వారి తల్లిదండ్రులు. వారు వీరి చిన్నతనంలోనే చనిపోవడం వల్ల సీతమ్మ గారు, పెద్ద పున్నమ్మ గారు వీరిని పెంచి పెద్ద చేశారు. సర్ సిఆర్ రెడ్డి కాలేజ్లో బిఏ, ఉస్మానియా కాలేజ్లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పట్టా పొందారు. అన్నల ప్రోత్సాహంతో సత్యం గారు సాహిత్యం వైపు అడుగులు వేశారు. ఆయన అమరావతి కథలైనా కార్తీక దీపాలు వెలిగించిన న్యాయవాదాన్ని మాత్రం వదలలేదు. షేక్ జాన్సన్ శాస్త్రి, శారదానాథ్, సాయిరాం అనే కలం పేరుతో దిన వార పత్రికల్లో వారు వ్యంగ్య వ్యాసాలు రాసేవారట. రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు వగేరా వారి రచనలు. హరహర మహాదేవ అనే నాటకం కూడా వారు రాయడం జరిగింది.
ఇంకా వీరి రచనా శైలి గురించి చూస్తే ఈయన ఈ కథల్లో, చిన్న చిన్న కథల్లో జీవిత సారాన్ని రుచి చూపించగలిగారు. కాస్త సమయం అనుకూలిస్తే చాలు, మనం పుస్తకాన్ని ఒకసారి తెరిచి మొదలుపెట్టాము, కృష్ణానది పరవళ్ళు తొక్కినట్టు మొదటి నుంచి ఆఖరి వరకు ఆ ప్రవాహం ఆగదు, చదువుతూనే ఉంటాం. ఎందుకంటే చిన్న చిన్న కథలు అవడం వల్ల మళ్ళీ ఇంకో కథ చదువుదామనే ఆసక్తి ఖచ్చితంగా కలుగుతుంది. నవరస కథలు షడ్రుచుల వంటలాగా మనకి చాలా బహురుచిగా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో రుచి ఇస్తూ ఉంటాయి, నవ్విస్తాయి, కన్నీళ్ళు పట్టిస్తాయి, కోపం తెప్పిస్తాయి, బాధ కలిగిస్తాయి. అంతేకాకుండా ఈ 3 పుటలు 3 ముక్కల్లో మనకి 3 గంటల సినిమా చూసిన భావం కలగక మానదు. అందుకనే ఈ అమరావతి కథలకి రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందింది. అంతేకాకుండా శ్యామ్ బెనగల్ గారు తన దర్శకత్వంలో అమరావతి కథాయే అని చెప్పి దూరదర్శన్లో ఎపిసోడ్ వైజ్ ప్రచారం చేశారు. దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఈ రచన యొక్క ప్రాముఖ్యత ఏమిటో. అమరావతి కథలు అపురూప శిల్పాలను ప్రశంసిస్తూ మల్లాది గారు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, విశ్వనాథ వంటి వారి రచనల సరసన పెద్దపీట వేసి గౌరవించతగినవి అని చెప్పి 1000 పడగలు 1000 పుటలకు పోలినంత 3 పుటలు 3 వాక్యాలు 3 మాటలతోటి మంచి మంచి కథలు ఉంటాయని, ఇందులోని వాక్యాలు చిచ్చుబుడ్డి ముత్యాల్లాగా ఎగజిమ్ముతూనే ఉంటాయి అని, అంతేకాకుండా ఇవి కథలా కనిపించి చరిత్ర చెప్పే గాథల్లా ఉంటాయని, తిన్నదరకొకరు తిండి దొరక ఒకరు ఉసూరుమంటుంటే ఆ ఊపిర్లే అక్షరాలైన చిత్రాలే, ఆ చెక్కిన శిల్పాలే ఈ అమరావతి కథలు. వెదికినా వంకలు దొరకలేదట ఈయన కథల్లో అని చెప్పి ముళ్ళపూడి గారు తన తొలి పలుకులు పలికారు. నిజానికి ముళ్ళపూడి గారు రాసింది నేను చదివి చెప్పేస్తే ఈ పుస్తక సమీక్ష అయిపోయినట్టే. కానీ ఆయన చెప్పింది చెప్తే ఇంక మనకే ఉంది, నేను చెప్పేదే ఉంది. ఆయన శైలిని అయితే కాపీ కొట్టగలనేమో కానీ ఆయన మాటల్ని కాపీ కొట్టడం అనేది అన్యాయం అనిపిస్తుంది, తప్పు కూడా అనిపిస్తుంది. అందుకనే న్యాయమో అన్యాయమో నా వంతుగా నేను సమీక్ష చేయదలిచాను. ముళ్ళపూడి గారు చెప్పిన మాటలే కాకుండా కొన్ని నాకు అనిపించినవి కూడా తీసుకుని కొన్ని కథలు చదువుతాను. ఈ కథలకి మూలం ఎక్కడి నుంచి అంటే సరదాగా రాద్దామని దాచిపెట్టుకున్నట్టు, ఎప్పుడైనా రాద్దాంలే అని చెప్పి. పురాణ సుబ్రహ్మణ్య శాస్త్రి శర్మ గారు అడిగారట కథలు రాయొచ్చు కదా అని. అందుకని చెప్పి ఈ ఆయన రాసి దాచి ఉంచుకున్న కథలతో పాటు ఇంకొన్ని కథలు రాసి ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక ద్వారా మనలాంటి ప్రజలకి అందించారు. అంతేకాకుండా ఈ మంచి కథలకు కుంచే, మంచి కథలకు కంచె మన బాపు గారి కుంచె. ఆ బొమ్మల్ని చూస్తే మనకి కథ అర్థమైపోతుంది. చదువురాని వాడు కూడా అర్థం చేసుకోగలడా అన్నంత బాగా బాపు గారి బొమ్మలు వేశారట. వేశారట కాదు, సారీ అండి, వేశారు.
ఇంత చిన్న చిన్న కథల్లో పెద్ద సారం మొదలు పెడదామా? మొదలు అసలు అప్పట్లో అమరావతి చాలా వైభవంగా ఉండేది. బంగారు రథాలతోటి, బంగారు శిఖరాలతోటి, బౌద్ధ స్తూపాలతోటి, ధాన్య కటకంతో ఎంతో వైభవంగా ఉండేది. కానీ ఇప్పుడు అవి శిథిలాలయ్యి మనకి శకలాలు మిగిలాయి అంతే. అంతకు మించి చూడ్డానికి ఏముంది? మన ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు అని చెప్పి చెత్త పోసేవాళ్ళు ఒకళ్ళు, కులం అనేదే మాకు గోడ, వేరే ప్రహారీ అక్కర్లేదు అనుకునేవాళ్ళు కొందరు. ఆ కాలంలోనే వరద వచ్చింది అమరావతికి. ఊళ్ళు పొంగాయి, ఇంటి కప్పులు ఎగిరిపోయాయి, పశువులు కొట్టుకుపోయాయి, మనుషులు కొట్టుకుపోయారు. ఎవరు మాత్రం ఏం చేయగలరు? కృష్ణమ్మని శాంతించమని అడిగారు. పసుపు కుంకుమ అర్పించి కొబ్బరికాయ కొట్టారు. ఆఖరికి చిన్న పెద్ద, బీదా బిక్కి, ధనికుడని లేదు, పేదవారని లేదు, అందరూ ఒక చోటే చేరారు. చేరిన తర్వాత ఏదన్నా ఆగుతుంది కానీ ఆకలి ఆగదు కదా. అందుకని తలో చోట నుంచి వంట సామాగ్రి తెచ్చుకున్నారు, వంటలు చేశారు, కూర్చున్నారు. ఆ బంతిలో గొల్లవాడు ఉన్నాడు, తెలుగువాడు ఉన్నాడు, బ్రాహ్మడు ఉన్నాడు, వేరే వాళ్ళు ఉన్నారు. అందరూ కూర్చుని భగవన్నామస్మరణ చేస్తూ భోజనం చేయబోయారు. అదే సమయంలో సంగడు అందరికీ నెయ్యి వడ్డిస్తూ శాస్త్రి గారికి వడ్డించడం మానేసి వెళ్ళిపోతుంటే అప్పుడు శాస్త్రి గారు అన్నారు, నువ్వు వేస్తే నెయ్యి కాకుండా పోతుందా, వెయ్యరా కాస్త నెయ్యి అని చెప్పి అన్నాడు. అది చూసి ఆయన మారిపోయాడని మనం అనుకుంటే పప్పులో కాలేసినట్టే. కులం అనేది ఒక రోగం కదా. ఆ రోజు వరద మనుషుల్ని కడిగిందేమో కానీ మన్నాడు ఒంటికి పట్టే మట్టిలా మనసు కులంతో కళంకం అవుతూనే ఉంటుంది. అలానే అది ఎండినప్పుడు అందులో సుడిగుండాలు ఏర్పడతాయి. ఎండిన సుడిగుండాల్లో ఎన్నో రాళ్ళు కూడా దొరుకుతాయి. ఆ రాళ్ళల్లో కొన్ని రంగురాళ్ళు ఉంటాయి, కొన్ని రత్నాలు ఉంటాయి. అలాంటి వాటిని వెతుకుతూ బతికే ఒక పేదవాడి కథ సుడిగుండంలో ముక్కుపుడక. ఆ కథలో ఏంటంటే అతను ఎండిపోయిన సుడిగుండాల్లో రాళ్ళు రప్పలు వెతుకుతూ ఉంటారు. అదే సమయంలో భూమయ్య అనే అతని భార్య, డబ్బున్న వాడి భార్య చూసి అతని భర్తకు వెళ్ళి ఉప్పందిస్తుంది. ఉప్పందించగానే ఈ బాచిని సింగిని పిలిచి, మా ముక్కు పుడక దొరికిందట కదా, వజ్రపు ముక్కు పుడక వెతకండి అంటాడు. ఏం చేస్తారు? పేదవాడి కోపం పెదవికి చేటంటారు కదా, పాపం వాళ్ళు వెతికి ఎక్కడో మొత్తానికి దొరికితే ఇస్తారు. ఏంటంటే ధనమదం అనేది ఇంకొక రోగం, దాన్ని ఏం చేయలేరు కదా. దానికి లొంగిన బాచి సింగి కథే సుడిగుండంలో ముక్కు పుడక. ఆ ముక్కు పుడక కాదు కానీ వీళ్ళు కూడా సుడిగుండంలో, బాధలు సుడిగుండంలో దూరవలసి వచ్చింది. అలాంటిదే డబ్బున్న వాళ్ళ తెలివితేటలకి బలైన ఇంకో దొంగ కథ. ధ్వజస్తంభానికి ఉన్న బంగారాన్ని మెరుగు కాగితంతో దొంగిలించబోతుంటే దొంగని నలుగురిలో కొట్టి తర్వాత తెలివితేటలు అక్కర్లా అని చెప్పి వాడిని విడిపించి మళ్ళీ వాడికి కొంచెం డబ్బులు ఇచ్చి పక్కకి వెళ్ళరా అని చెప్పి వాడి చేతిలో ఉన్న మెరుగు కాగితాల్ని తను జాగ్రత్తగా దాచుకున్నాడు భూషయ్య. ఇప్పుడు ఈ కథ చదివితే మనకి తెలుస్తుంది బంగారు దొంగ ఎవరు అనేది. అంతేకాకుండా అందరూ దొంగలే ఉండరు, కొంతమంది కష్టపడి పైకొచ్చే వాళ్ళే ఉంటారు. అలాంటి వాళ్ళకదే పుణుకుల బుట్టలో లచ్చితల్లి కథ. పుణుకులు అమ్ముకుంటూ బతుకుతూ ఉంటాడు సుబ్బాయి. ఆ పుణుకుల మీద పాత గుడ్డతోటి ఇట్లా ఇట్లా అన్నాడంటే ఆ వాసనకి అందరూ అల్లాడిపోవాల్సిందే. వాళ్ళకి పేకాట ఆడుకునే వాళ్ళకి పుణుకులు అమ్మి ఆ వచ్చిన డబ్బుల్నే మళ్ళీ పేకాటకి వాళ్ళకి అప్పులిచ్చి మళ్ళీ ఆ అప్పుల్ని వడ్డీకి సారే వాళ్ళకి ఇచ్చి అలా అలా సుబ్బాయి కాస్త సుబ్బయ్య గారి నుంచి సుబ్బారావుగా మారిపోయాడట. అంత మారినా అంత డబ్బు వచ్చినా కూడా తెల్లవారుజామునే ఒక గదిలోకి వెళ్ళి ఆయన రోజు తన లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటాడు. ఎవరా లక్ష్మీదేవి అనేది ఆ కథ చదివి మీరు తెలుసుకోవాల్సిందే, నేను చెప్తే నవ్వు వస్తుంది. ఇంకా డబ్బు వచ్చింది సరే, అంతకన్నా మించినది అధికార మదం. అధికార మదం ఎంత మాయరోగం అంటే ఎవడి చేతన్నా ఎంత పనన్నా చేయిస్తుంది. అలాంటి కథే శివుడు నవ్వాడు అనే కథ. ప్రసాదాల షాపు పెట్టడానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి దేవుని ప్రసాదం తిని బ్రతికే గుడ్డిగంగన స్థలమే దొరికిందంట. అదే ఇమ్మన్నాడు, అమ్మమన్నాడు. అమ్మలేను, అమ్మే హక్కు నాకు లేదు. అవన్నీ చూస్తూ దేవుడు ఊరుకుంటాడా? కోపగించుకున్నాడు. శివుడు నవ్వడం మానేశాడు. గంగన్న బాధ తనదిగా తీసుకున్నాడు. అందుకనే పూజారి గారికి తెలిసింది, ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి తెలియలేదు. దేవుడితో ఆయనకేం సంబంధం, ఆయనకి డబ్బు కావాలి, ప్రసాదాలు అమ్ముకోవాలి. అది తెలిసిన పూజారి మహాదేవయ్య గారే తన నవ్వాడనే అనుకోవాలి మనం. అంతేకాకుండా ఇంత మంచి పూజారైన ఆయనే ఆచారాలన్నీ వదిలేసుకున్నా ఒక ఆవిడ సుబ్బమ్మ గారని ఉంది. ఆవిడకి ఆచారాలు మహాపిచ్చి. నిప్పుల్ని కడిగే వంశం, నిప్పులతో నీళ్లు కడుగుతుంది, నీళ్లతో నిప్పులు కడుగుతుంది. అలాంటి ఆచారాలు ఆవిడ వంట చేసుకుని అంతా అయ్యి అన్ని పవిత్రంగా చేసుకుని వంట చేసుకునే ఆవిడ మధ్యాహ్నం పూట ఆవిడకి దాహం వేసి నీళ్లు తాగుదామని చూస్తే ఆ చెంబులో చేపపిల్ల వచ్చింది. అదే రాగి చెంబులో చేపపిల్ల కదా. ఆవిడకి ఇప్పటికైనా ముత్యంలా బ్రతకడం కాదు, నీళ్ళలో చేపలా బతికితేనే ఆనందం ఉంటుందనే విషయం తెలిసిందో లేదో మరి.
కాలం మారాలి, కాలంతో పాటు మనం కూడా మారాలి. అలాంటి మారుతున్న కాలంతో వచ్చింది అద్గద్గో బస్సు. బస్సు వచ్చింది అమరావతికి చాలా ఏళ్ల తర్వాత. బస్సు వచ్చింది, పంచకళ్యాణి గుర్రాలకి సమానమైన హార్స్ పవర్ తోటి వచ్చింది. ఇంతమంది జనానికి కొత్తగా వింత అయింది, చాలా ఆనందం కలిగించింది. ప్రయాణాలు పనులు సులువుగా అవ్వాలని ఎవరు కోరుకోరు? అందరూ కోరుకుంటారు కదా. అందరూ ఆనందించారు. డ్రైవర్కి రాచమర్యాదలు వెళ్ళాయి, అతనికి పిండి వంటలు అవన్నీ ఇప్పిస్తూనే ఉన్నారు. అదే సమయంలో చిన్నపిల్లలు కూడా ఆనందించారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని బస్సు ఎక్కించి వాళ్ళ మోజులు కూడా తీర్చాడు. ఇన్ని జరుగుతున్నా ఒకే ఒక్కడు కుమిలి కుమిలి ఏడ్చాడండి. అతను ఎవరో కాదు, జట్కా సాహిబ్. అతని వ్యాపారం, అతని గుర్రం కుంటుపడ్డాయి. ఈ హార్స్ పవర్ ఉన్న బస్సు ముందు వెలతెలపోయాయి. అలాంటి టైంలోనే ఉపాధికి చాలా రకాలు ఉన్నాయని చెప్పాడు ఒక బైరాగి. అన్నపూర్ణ కావిడేసుకుని తిరుగుతూ ఉంటాడు. మాతా అన్నపూర్ణేశ్వరి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పెట్టిన వాళ్ళ దగ్గర తీసుకుంటాడు. తీసుకుని తర్వాత పేదలకి పంచి తను మిగిలితే తింటాడు, లేకపోతే కృష్ణా జలాన్నే తాగి మాతాన్నపూర్ణేశ్వరి అని చెప్పి దండం పెట్టుకుని నిద్రపోతూ ఉంటాడు. అతని దగ్గరికే చేరాడు కుంటి సిద్ధయ్య. వచ్చి అన్నాడు, స్వామి మీరెన్నాళ్ళు వాడుతున్నారు కదా, మీ తర్వాత ఈ అన్నపూర్ణ కావిడి నాకు అందేలా చెందండి, చెయ్యండి అన్నట్ట. అంటే అప్పుడు శరభయ్య అంటాడు, ఒరే పిచ్చి వెధవా, అన్నపూర్ణ లాంటి పెళ్ళం కావాలని కోరుకోవాలి కానీ అన్నపూర్ణ కావిడి కాదురా, చక్కటి మంచి పిల్లని చూసి పెళ్లి చేసుకో, నీ బతుకు బాగుపడుతుంది అన్నాడు. కుంటి సిద్ధయ్య వెతికాడు పెళ్ళం కోసం, కానీ ఆఖరికి కుంటి సిద్ధయ్యకి ఎవరిస్తారు? అన్నపూర్ణ లాంటి పెళ్ళం దొరకలేదు, అన్నపూర్ణ కావిడే గతి అయింది. అదే ఊర్లో ఉన్నారు ఇంత పెద్ద పెద్ద ఆయన, ఆఖరి వెంకటాద్రి నాయుడు. ఆయన 5వ తరం వాడు. ఆయన జీవితాన్ని, రాజ్యాన్ని స్వామికే అంకితం ఇచ్చాడు. పేరుకు తగ్గ భారీ మనిషి. మహారాజు దృష్టి పడకూడదని ప్రజలతోటి ఎప్పుడూ కూడా నేరుగా మాట్లాడరు. గుమస్తా ద్వారా మాట్లాడతారు, లేకపోతే అటుపక్కకి ఇటుపక్కకి చూసి మాట్లాడుతూ ఉంటారు. ఆయనది గంభీరమైన స్వరము, గంభీరంగా ఉంటాడు, ఎవరి దగ్గర తగ్గడు. అలాంటి మనిషి ఆనందపడేవి ఏమన్నా ఉన్నాయి అంటే ఆయన మనవడి బుడిబుడి పరుగులను చూసి నవ్వుతాడట. అదే నవ్వడం చూసారంట వాళ్ళ పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ. అదే ఆయనకి అంత పెద్ద మనిషికి, అంత డబ్బున్న వాళ్ళకి ఆనందం దేవుడికి ఇచ్చే చిట్టుగారి ప్రసాదంలో ఉందిట అని చెప్పి అంటూ ఉంటాడు. అలాంటి రాజుగారికి కంగు తినిపించే సరదా సంఘటన ఒకటి జరిగింది.
అదే ఎవరు పాడినా ఆ ఏడక్షరాలే అనే కథ. ఆ రోజు నందివాహనం ఊరేగింపు, దేవుడు వేంచేసి ఉన్నాడు. పాడండ్రా అని చెప్పంటే సన్నాయి వాళ్ళు ఇద్దరు వచ్చారు పండగని చెప్పి. నువ్వు పాడరా అంటే నువ్వు పాడరా అంటాడు, ఎవడు పాడరు. నువ్వేంట్రా పాడేదంటే నువ్వేంట్రా పాడేది అంటాడు. ఒకడంటాడు సన్నాయి కన్నాలు ఎన్నో తెలుసా అంటాడు. ఇంకొకడు అంటాడు అసలు వాయించడం వచ్చా అంటాడు. చూసి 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 అరిచారు, ఒరి మీ దుంపలు తెగ మీకేం వచ్చిందిరా, వాయించండి రా బాబు అని. కాదండి, ఎవరు వాయించినా ఏడక్షరాలే కదా, వాయించమనండి వాడిని అంటాడు ఒకడు. లేదు లేదు నువ్వు పాడు, మూడక్షరాలు పాడు చూద్దాం అని చెప్పి అంటాడు అలా ఒకడు. ఇలా పరమేశు పానకాలు గొడవలు పడుతుండగా ఎవడో తిట్టంగానే మొత్తానికి సన్నాయిల్ని ఆయుధాలుగా వాడి కొట్టుకుని మేళం కాస్త వీరంగం చేశారు. అదే సమయంలో వెంకటాద్రి నాయుడు గారు విని, ఏంటి ఇక్కడ ముత్యాలమ్మ జాతర జరుగుతోందా అని అడిగాడు. అడిగితే ఒక్కొక్కరికి అప్పుడు గుమస్తా అంటాడు, ఒక్కొక్కరికి 12 ఎకరాలు ఇవ్వడం వల్ల తిని బద్ధకం పెరిగి వాళ్ళు నేర్చుకోవడం మానేశారండి అంటారు. ఆఖరికి వెంకటాద్రి నాయుడికి అర్థమవుతుంది ఇది ఇలా జరిగే పని కాదని చెప్పి వాళ్ళల్లో వీరాస్వామి అనే వాడిని వెతికి పట్టుకుని అతన్ని సెలెక్ట్ చేసి తంజావూరుకు వెళ్ళి చదువు నేర్చుకోమని చెప్పి, సంగీతం నేర్చుకోమని చెప్పి 10,000 ఖర్చు పెడతారు అతని మీద. అప్పట్లో 10,000 అంటే 10 లక్షల పైనే ఎక్కువనే అనుకోవాలి. అలాంటిది అతను వచ్చి చేసిన ఘనకార్యం ఏంట్రా అంటే 3 అక్షరాలు కాదు కదా, 2 అక్షరాలే నేర్చుకున్నాడు, పి పి అంతే. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఎటువంటి డెడికేషన్ అంటారు కదా, అది ఉండదు. బాగా డబ్బు ఇస్తున్నారు కదా, తిందామా పడుకున్నామా అని చెప్పి. ఇలా తిండి ఎక్కువైన వాళ్ళకి తెలియాల్సిన కథే తులసి తాంబూలం. ఈ కథ చెప్పాలంటే మనకి చాలా బాధ అనిపిస్తుంది. కథ మొత్తం చదవాలంటే సమయం సరిపోదు కాబట్టి చెప్పేది. అక్కడ అమరావతి అనేది పెద్ద క్షేత్రం అని మనందరికీ తెలిసిందే. ఆ క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఉన్నాడు, వేణుగోపాలస్వామి. కానీ ఆయనకి నైవేద్యం కాదు, అటుకులు కూడా కరువయ్యాయట. ఎందుకంటే ఆ పూజారికే లేదు. అటు ఇటు అప్పు చేసి మొత్తానికి ఎలాగైనా గుప్పుడన్నా నైవేద్యం పెడదామని అనుకుంటే ఎవరు రారు. యాత్రికులు వస్తారు. యాత్రకు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? క్షేత్రపాలకుడిని పట్టించుకోరు. ఎవరైతే ఉన్నారో ముందు ఆ దేవుడి దగ్గరికే వెళ్తారు. వాళ్ళకి తెలియదు అక్కడ వరాలు ఇవ్వాలంటే ఇక్కడ దేవుణ్ణి కూడా కొలవాలని. కానీ పాపం వామనాచార్యులు గారు ఎలాగైనా సరే దేవుడికి నైవేద్యం ఇప్పిద్దామని చాలా ప్రయాసపడతాడు. కానీ పాపం దొరకదు. అక్కడ క్షేత్రంలో ఉన్న పూజారి గారిని అడుగుతారు, ఏమండి నైవేద్యం పెట్టండి అని చెప్పి. పూజారి కూడా ఏం చేస్తాడు, నైవేద్యం పెట్టేస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ నైవేద్యం ఈయన చేతికి ఇవ్వడు. ఆఖరికి ఎవడో రాక రాక వస్తే అర్ధ రూపాయి వేస్తే పోనీలే ఈ రోజుకి అటుకులన్నా దొరుకుతాయి అనుకునే టైంకి సుబ్బయ్య గారు వస్తారు. అంతకుముందు కథలో వాడే అయ్యి ఉండొచ్చు, వడ్డీ వ్యాపారి కదా, బుద్ధి ఎక్కడికి పోతుంది, నా అప్పులో జమ వేసుకుంటానులే అని చెప్పి ఆ అర్ధ రూపాయి కూడా తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు పాపం, బోర్న వర్షం కురుస్తోంది. ఆ వర్షంలో వీళ్ళ కన్నీరు కూడా కారే ఉంటాయి. ఆ కన్నీటితోటే కడుపు నింపుకుంటున్నట్టున్నారు. తులసినే తాంబూలంగా చేసుకుని ఆ తాంబూలాన్ని తింటూ తృప్తి పొందారు. ఇలా డబ్బు లేక తిండి లేక బాధపడే వాళ్ళు కొందరైతే, కొంతమంది ఉంటారండి గజ ఈతగాళ్ళు. వాళ్ళు తినడం మొదలు పెట్టారంటే ఆపడం అనేది ఉండదు. అలాంటి వాడికి అదే అప్పంబొట్లు కథ. భోజన చక్రవర్తి ఆయన. మామూలుగా రాజులు రాజ్యాలు అవి విన్నాం కానీ చక్రవర్తులు, అది భోజనంలో చక్రవర్తులు అనేది ఇతని గురించే వినాలి. చెరువులో స్నానం చేయడానికి భయపడే మనలాంటి వాళ్ళకి ఇతని కథ చెప్పడం అంటే గజ ఈతగాడి కథ చెప్పినట్టే అవుతుంది. కంది పచ్చడి అయిపోతుంది, ఆవకాయ అటకమించి దించగానే అయిపోతుంది, 4 వాయిలు అనాయాసంగా లాగించేస్తాడు. ఇంకేమన్నా కడుపు నిండుతుందంటే లేదు, కొసరుగా రొట్టెలు కూడా కావాలి, అప్పుడే ఆయనకి మనశ్శాంతి. అలాంటి వాడి మీదే ఈ సుబ్బయ్య గారు 200 వడలు తింటాడని చెప్పి పందెం కట్టారట. పందెం కడితే ఊరుకుంటాడా? లాగించేశాడు 200. సర్లే ఊళ్ళో వాళ్ళకి పంచి పెడదామని చెప్పి 50 అట్టే పెడితే అది కూడా కొసరుగా లాగించేసి తేంచేసి వెళ్ళిపోయాడు. వీడు అరాయించుకోలేడురా బాబు అని అనుకుంటే కృష్ణలో ఇది ఆవతల ఒడ్డుకు వెళ్ళి ఇసుకని మొత్తం తవ్వి అలిసిపోయి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనం చేసి హాయిగా పడుకున్నట్ట. అది అప్పంబొట్లు కదా. భోజనాల టైంలో పెళ్లిలో కూడా గుమ్మం దగ్గర కూర్చుంటాడు. అటువైపు నుంచి ఏవి కూడా ఖాళీగా నిండుగా వెళ్ళవు, అన్నీ ఖాళీ అవ్వాల్సిందే. అలాంటి అప్పంబొట్లే చనిపోతూ బిడ్డతో అన్నట్ట, నాలాంటి వాడినే ఒకటిని పిలిచి ఆబ్దికం చేయరా నాది అని. ఇప్పటి వరకు అతని కోరిక తీరలేదు. అలాంటి కొంచెం అంతే, అదే కాదు, అలాంటి తిండి యావ ఉన్న వాడి కదే సూరయ్య సాములోరు కథ. ఎవరా పోయేది అని అడగడమే అతని పని. కూర్చుని ఉంటాడు బిచాణా వేసుకుని, ఎవరైనా కనిపిస్తే చాలు, ఒరే తోట కూరలు వాడు కనిపించాడంటే ఈరోజు స్వామివారు అరడజను తోటకూర కట్టలు పంపించమన్నారు, తోటకూర తినాలనుందిరా అని చెప్పి అంటాడు. ఏం చేస్తాడు స్వామివారు కదా, భయంతో వాళ్ళు ఇస్తారు. సుబ్బయ్యని వదలడు. సుబ్బయ్య మనకి తెలియని వాళ్ళే ఉంది. అతని చేత ఇంటికి సామాన్లు కావాల్సిన సామాన్లన్నీ తెప్పించుకుంటాడు, గారెలు తింటానంటాడు. ఇంత చేసి ఇతను సన్యాసం ఎందుకు పుచ్చుకున్నాడు అంటే అతని ఆస్తులన్నీ కరిగిపోయి అప్పుల పాలయ్యి సన్యాసం అనే ఒక వంక పెట్టుకుని సంపాదించి మిగిలింది ఇంటికి పంపిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇలా ఎవరైనా కనిపిస్తే చాలు, ఈ రోజు మీ ఇంట బస చేస్తాను అని అనడం, మీ ఇంట భోజనానికి వస్తానని అనడం, వాళ్ళు భోజనం పెడితే తిరిగిగా మిగిలిందంతా ఇంటికి పంపించడం. అలాంటిది ఒకసారి ఏం జరిగిందంటే, వస్తానన్నవాడు రాలేదు, భోజనానికి పిలవలేదు. వాళ్ళ ఇంట్లో ఏదో ఆటంకం వచ్చిందట, ఈ రోజు జరగదన్నాడు. అందుకని చెప్పి భార్య పిల్లల దగ్గరికి వెళ్ళి, ఈ రోజు నాకు ఎక్కడా భిక్ష దొరకలేదు పెట్టండి అంటే, మాకు బద్ధకంగా ఉంది, మేము అలసిపోయామని చెప్పి అంటారు. అప్పుడు వస్తుంది అసలు అతనికి వైరాగ్యం వచ్చి అప్పుడు నిజంగానే సన్యసించి కాశీకి వెళ్ళిపోయాడు.
ఇలానే కష్టపడి బ్రతకకుండా ఎలాగైనా డబ్బు సంపాదిద్దాము అని చెప్పి అనుకుంటే చాలా తప్పు కదా. అలాంటి వాళ్ళకి అదే అటు నుంచి కొట్టుకురండి అనే నానుడి వచ్చిందే ఆ కథ. వాళ్ళు చెంచులు, అడవిలోంచి ఎవరిని వెళ్ళనివ్వరు, మనుషుల్ని బ్రతకనివ్వరు. ఎవరు కనిపించినా చంపేయడం, వాళ్ళని దోపిడీ చేయడం, వాళ్ళ పబ్బం గడుపుకోవడం, ఇదే వాళ్ళ పని. అలాంటి సమయంలోనే వెంకటాద్రి నాయుడు గారు వీళ్ళకి ఉపాధి కల్పిస్తే అది కూడా వీళ్ళకి రుచించలేదు. అందుకని వాళ్ళందరినీ కూడా చంపేద్దామని డిసైడ్ అయ్యి మత్తు మంది ఇచ్చి వాళ్ళకి భోజనంలో ఎలాగైనా చంపుదామని నిలబెడతారు. నిలబెట్టినప్పుడు నాయకుడు అంటాడు, ఇటువైపు నుంచి ఎందుకు అటువైపు నుంచి కొట్టుకురండి అంటాడు. అటువైపు నుంచి కొట్టుకొస్తే సగం కొట్టేటప్పటికల్లా మిగులుతారేమో జనాలు, జాలి పడతారేమో అనుకున్నారు. కానీ ఎటువైపు అయినా సరే చావు అనేది ఖాయం. అలాంటి దురంధరుల్ని బతికించడం కన్నా చావడమే మేలు కదా. అలాంటి వాళ్ళే కష్టపడకుండా ఉంటే ఎప్పటికీ కూడా మంచిది కాదు. అదే సమయంలో ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఇలా చంపి రక్తాలు తాగకుండా మధ్యలో మనుషుల మధ్యలో గొడవలు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటూ ఉంటారు. అలాంటి వాడే తంపుల మారి సోమలింగం. వీడిని చూస్తే వీడి మొహం మండ అని చెప్పి మనకి తిట్టాలని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇతను చేసేది ఏంటంటే ఇతనికి మామూలుగా కడుపు నిండదు, ఎదుటి వాళ్ళకి గొడవ పెట్టాల్సిందే. ఎవడైనా పొలం కొనుక్కున్నాడంటే నీ పొలం లిటిగేషన్లో ఉంది అంటాడు. ఆ విశ్వరూపం చూడలేకనో ఏమో అతని ఇల్లాలు ముందే కన్నుమూసింది. ఇంటికి పచ్చటి తోరణం కడితే చూడలేడు, పచ్చగా ఒకడు బతికితే చూడలేడు. ఇల్లాలు ఒంటి నిండా నగలుంటే కంపరం. ఎగాదిగా ఎవరినైనా చూశాడో వాడికి మూడినట్టే. కానీ వాడిని ఎప్పుడు తిట్టేది బుచ్చమ్మే, బుచ్చమ్మకి మాత్రమే భయపడుతూ ఉంటాడు. చనిపోయే ముందు అవసాన దశ దగ్గర పడిందని తెలిసి ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి, ఒరే నేను మంచి చేయలేక చనిపోయాను, కానీ చనిపోయిన తర్వాత నన్ను గోరీల దొడ్లో పాతి పెట్టండి రా అని చెప్పి బాధపడతాడు. సరే అని చెప్పి తెలియని వెర్రి వాళ్ళు ఏం చేస్తారు, గోరీల దొడ్డు అంటే ముస్లింల శ్మశానం అండి, అది హిందువులని తీసుకెళ్లి ముస్లిమ్స్ దాంట్లో పెడితే ఎవడొప్పుకుంటాడు? మళ్ళీ గొడవ మొదలైంది. అప్పుడు వచ్చి బుచ్చమ్మంది, ఓరి తింగర వాళ్ళారా, వాడు చేసి చచ్చిన తర్వాత కూడా మీ మధ్య తంపులు పెట్టాలని చూశాడు, తీసుకెళ్లి వాడిని తగలబెట్టండి అంటే వాడిని తీసుకెళ్లి కృష్ణానది ఒడ్డున తగలబెడతారు. అలాంటి సోమలింగంగాళ్ళు మన మధ్యలో కూడా ఉంటారు, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇన్ని విన్నాడు కదా మీతో పాటు శివుడు కూడా. అలాంటి శివుడికే మన రచయిత మహారుద్రాభిషేకం చేశారండి.
ఆయనతోటి అన్నాడు, కన్నీళ్ళకి కాగావు, కష్టాల్లో వేగావు, ఎండల్లో మండావు, ఒళ్ళు ఉడికింది, కళ్ళు కమిలాయి, స్నానం చేసి కాస్త చల్లబడు స్వామి. కొత్తగా పెళ్ళైన వారు శుభవార్త విన్నారు, విడిపోయిన కుటుంబాలు కలిశాయి, కొన్ని ప్రేమలు పండాయి, కొన్ని బ్రతుకులు నిండాయి, కొందరు ఏడ్చారు, కొందరు నవ్వారు. ఆ కన్నీళ్ళనే నీకు అభిషేకం చేస్తున్నాను, హరహర మహాదేవ నరహర మహాదేవ అని చెప్పి మేలుకొలుపు పాడాడు. మన కథలన్నీ కంచికి చేర్చాడు. ఇదండి శివుడికి శంకరమంచి సత్యం గారు చేసిన బిల్వ పత్రార్చన. 100 కథలు రాశారు ఆయన. అన్ని కథలకి నేను న్యాయం చేయలేకపోయాను, ఎందుకంటే సమయాభావం వల్ల. ఈ ఇంకో 8 కథలు రాసుంటే బాగుండేమో, అష్టోత్తర శతం అయిపోయేది అనిపించింది. నేను గనక ఆయన కాలంలో పుట్టుంటే గట్టిగా బతిమాలి రాయించేదాన్ని. ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చిన గురువుగారికి, కార్యవర్గానికి అనేక అనేక ధన్యవాదాలు. స్వస్తి.
ధన్యవాదాలు మేడం, చాలా చక్కగా సమీక్ష చేశారు. మీరు చెప్పిన తర్వాత ఆ పుస్తకం ఖచ్చితంగా చదవాలనే ఒక కోరికను మాలో రేకెత్తించారు. మీకు మరో మరో ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.